హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ బాగున్నారా అండి? సో మేము కూడా బాగున్నాము. ఈరోజు vlog ఏంటంటే, ఈరోజు గ్రోసరీ షాపింగ్కి వెళ్తున్నాను. సో గ్రోసరీ షాపింగ్ అనమాట. ఒకటి అనుకుంటే ఇంకొకటి అయింది. అదేందనేది వీడియోలో చూపిస్తాను. అలాగే ఏమేం గ్రాసరీ కొన్నాననేది కూడా వీడియోలో ఉంటుందండి. స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూసేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది వచ్చి నేను ఈవినింగ్ షూట్ చేశాను. పిల్లలు వచ్చే టైంకి నేను గ్రోసరీ షాపింగ్కి వెళ్ళాలనుకున్నాను. ఇంక వీళ్ళైతే స్కూల్ నుంచి వచ్చేసారు. ఇంకా నేను వీళ్ళు వచ్చిన తర్వాత వెళ్దామని రెడీ అయి ఉన్నా అనమాట. ఇంకా రాగానే పిల్లలు అడుగుతున్నారు, రెడీ అయినా మమ్మీ ఎటు వెళ్తున్నామే అనేసి. అదే గ్రోసరీ కంటే ఇంకా మా అక్షయ్ వచ్చి నేను కూడా వస్తా అని మారం పెడుతుండ అనమాట. ఎందుకంటే బాగా వెళ్తే మాతో పాటు వస్తే వాళ్ళకి కావాల్సినవన్నీ కొనుక్కోవచ్చు కదా అనేసి. ఇంకా నేనుండి ఇప్పుడే వచ్చారు కదా, కాసేపు ఆగి రెస్ట్ తీసుకోండి, నేను తీసుకొని వచ్చేస్తాను లేను ఫాస్ట్గా అనేసి. ఇది చూడండి ఏమంటుండో మావాడు.
మీరు లోపల రెస్ట్, ఇంట్లో రెస్ట్ తీసుకోండి, మేము సరుకులు తీసుకొని ఫాస్ట్గా వస్తాం.
ఈరోజు ఇంట్లోనే ఉంటాం.
ఏం లేదు, గంటలో వస్తా. మీరు రెడీ అవ్వండి, మాకు లేట్ అవుతుంది.
తొందరగా వచ్చి తొందర స్నాక్స్.
తొందర వచ్చి తొందర స్నాక్స్ ఇస్తా.
అంటే
ఇంకా నేనైతే బయలుదేరిపోయానండి గ్రోసరీకి. అంటే పోయిన మంత్ తీసుకోలేదు కదా, గ్రోసరీ మొత్తం అయిపోయి చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. దాదాపు 1 వీక్ నుంచి ఇంట్లో అన్నీ అయిపోయాయి. ఇంట్లో ఏం లేవు సరుకులు ప్రజెంట్ నాకు. ఇంకా మొన్నటి నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. నిన్నేమో స్టోర్ బంద్ ఉండే, ట్యూస్డే బంద్ ఉంటుంది, వెనస్డే మా స్టోర్ బంద్ ఉంటుంది. మాకు గ్రేహౌండ్ స్టోర్కి వెళ్తే అక్కడ అన్నీ దొరుకుతాయి, మా స్టోర్కి వెళ్తే కొన్ని కొన్ని దొరికాయి కాబట్టి నేను అటే వెళ్తాను. సో ఇంకా దానికోసం అయితే బయలుదేరిపోయానండి. ఇంకా ఫైనల్గా ఇక్కడ స్టోర్కి అయితే వచ్చేసాము. ఇంకా రాగానే ట్రాలీ పట్టుకొని వేస్తూ ఉన్నాం అనమాట. ఏది అవసరం పడితే అది వేసుకుంటా ఉన్నాం, పడేసుకుంటా ఉన్నాము. అన్నీ తీసుకున్నాక అవన్నీ వేసుకొని అక్కడ బిల్లు దగ్గర పోయినప్పుడు ఉంటుంది మాకేందనేది. వేసుకునేటప్పుడు మనకు అర్థం కాదు, మనకు అవసరం ఉన్నవన్నీ వేస్తూ ఉంటాం. ఇంకా కొన్ని అవసరం లేని కూడా వేస్తాను అనమాట నేను. నాకు షాపింగ్ అంటే అది మాదిరి పిచ్చి. ఏదైనా నేను తినద్దు అంటే మనం అక్కడ ఏది చూసినా కొనాలనిపిస్తుంది. అంటే ఇక్కడ గ్రేహౌండ్ స్టోర్ కాబట్టి మనకు అన్నీ దొరుకుతాయి, అన్నీ అవైలబుల్లో ఉంటాయి. నాకేమో చేతులు అసలు ఆగవన్నమాట, అన్నీ వేసుకోవాలి వేసుకోవాలని చూస్తుంటాను. కానీ కంట్రోల్గా షాపింగ్ చేస్తున్నానండి. ఈ మధ్య పరిస్థితి అస్సలు దారుణంగా ఉంది మా ఇంట్లో. పిల్లల ఫీజులు కూడా కట్టలేని పరిస్థితుల్లో ఉన్నామన్నమాట. లక్షల లక్షల ఫీజులు అండి. రేపు ఫిబ్రవరి 12th నుంచి ఫైనల్ ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట వాళ్ళకి. ఇంకా ఫీజు కడితే కానీ హాల్ టికెట్ ఇవ్వరు. ఇది ఫైనల్ ఎగ్జామ్, సచ్చినట్టు ఇవ్వకపోతే ఫీజు కడతారు వీళ్ళని. ఇంకా ఒకటే పట్టు మీద ఉన్నారన్నమాట. ఇంకా అప్పు చేసో ఏదైనా చేసి కట్టాల్సింది ఫైనల్గా. అందుకే ఫుల్ కంట్రోల్గా ఉన్నాను. మీరు పోయిన మంత్ కూడా చూసారు కదా నా గ్రోసరీ ఎట్లా తీసుకున్నాను నేను అనేది.
ఈ మంత్ అయితే కొంచెం గట్టిగానే పడతాయండి. మనం ఎంత కంజెస్టెడ్‌గా తీసుకున్నా ఇంకా ఖచ్చితంగా అవసరం ఉన్నవన్నీ కొనాల్సిందే కదా, తప్పదు. సో ఫైనల్‌గా అయితే షాపింగ్ అయితే ఇట్లా చేస్తున్నానండి. అవసరం ఉన్నవైతే చూస్తున్నాను. ఇంకొన్ని చాలా అవసరం ఉన్నాయి, ఇక్కడ కొన్ని దొరకట్లే అనమాట. సో నేను ఒకటి అనుకొని వస్తే ఇంకొకటి అయినట్టుంది నా grocery shopping అనేది. చూడండి మీరు లాస్ట్‌లో కూడా నేను గ్రోసరీ హాల్ మొత్తం చూపిస్తాను, ఏమేమి తీసుకున్నాను అనేది కూడా చూపిస్తాను. సో ప్లీజ్ అండి వీడియోని చూడండి, ఎందుకు చూడట్లేదు, ఎందుకు లైక్ చేయట్లేదు, ఏమైనా డౌట్ ఉండి కింద కామెంట్ సెక్షన్‌లో పెట్టండి. అలాగే ప్లీజ్ నాకు కొంచెం వీడియో టైమింగ్స్ కూడా కామెంట్ సెక్షన్‌లో పెట్టారా, ఏ టైంకి నేను వీడియో పోస్ట్ చేయాలనేది. అంటే 10 to 4 o'clock వరకు మీకు ఏ టైమింగ్ కంఫర్టబుల్గా ఉంటుందో, చాలామంది ఏ టైంకి ఖాళీగా ఉంటారో కొంచెం చెప్పండి నాకు. నేను అదే టైంకి మోస్ట్లీ షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో నేను ఎంత టైం లేకపోయినా అంత కష్టపడి వీడియోస్ అయితే పెడుతున్నానండి. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. నా ఛానల్ స్టార్ట్ చేసి ఇప్పటికే దాదాపు 2 ఇయర్స్ దగ్గర దగ్గర అవ్వొస్తుంది. కానీ 2 ఇయర్స్కి నాకు మినిమం 1K views కూడా రాకపోతే నేను చేసి వేస్టే కదండి. అంత కష్టపడి వేస్ట్ అవుతుంది కదా. అంటే నాకు చూడడం వల్ల ఏంటంటే మోటివేషనల్ అంటే కొంచెం మంచిగా అనిపిస్తుంది. అదే చూస్తున్నారు కదా, మనం కూడా ఏదైనా కంటెంట్ చేయాలి, ఏదైనా చెయ్యాలనే మోటివేషనల్ అంటే కొంచెం మోటివేట్ అవుతా అనమాట నేను. అందుకే అడుగుతున్నాను.
హలో అండి, సో ఈరోజు మా Grocery shopping చూపిస్తాను, ఎంత బిల్ అయింది ఏందనేది.
సో ప్లీజ్ ఇప్పుడు నాకు చూసేయండి గ్రాసరీ మొత్తం.
పోయిన మంత్ చాలా తక్కువలో తీసుకున్నాను కదా, సో ఈసారి ఎంత అవుతుందో ఎంత అయిందనేది చూపిస్తాను చూడండి. ఒక్క నెల తీసుకురాకపోతే ఎంత ఉంటుందో. సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అప్పుడు ఈ వీడియో అయితే అర్థమవుతుంది మీకు. సో కొత్త వాళ్ళు చూస్తున్నైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే నా గ్రోసరీ ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను, మళ్ళీ వెళ్ళాలి నేను. ఎన్ని తీసుకొచ్చింది ఇంతే అయినా బిల్ మాత్రం ఘోరంగా అయింది. సో ఫస్ట్ నాకు మెయిన్ ఇంట్లో ఎక్కువ యూజ్ అయ్యేది ఆయిల్ ప్యాకెట్స్ అనమాట. నేను ఒక 5 ఆయిల్ ప్యాకెట్స్ తీసుకొస్తే మంత్కి వస్తుంది నాకు. ఇవి ఒక 4 ఆయిల్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చానండి. అట్లాగే ఇవి 2 లిక్విడ్స్ అనమాట, సర్ఫ్ ఒకటి ఏరియల్, ఒకటేమో టైడ్ తీసుకొచ్చాను. ఎందుకంటే ఇది కొత్తగా వస్తుంది కదా, చూద్దాం ఎట్లా ఉంటుంది అనేది. ఈ 2. ఇంకా పిల్లలకి స్నాక్స్ అని కొంచెం సమ్మర్ కూడా కాబట్టి వాళ్ళకి స్కూల్కి వెళ్ళేటప్పుడు కొంచెం ఎనర్జీ అట్లా బాగుంటుంది ఇదన్నీ. ఇదేంటిది గ్లూకోవిటా బోర్డ్స్ ఉంటుంది కదా, ఇవి తీసుకొచ్చాను అనమాట. ఒక డబ్బానే తీసుకొచ్చాను. నెక్స్ట్ టిఫిన్కి అప్పుడప్పుడు యూజ్ అవుతుంది, పొద్దునే ఏదైనా లేనప్పుడు ఉప్మా రవ్వ మనకి ఎమర్జెన్సీ మెయిన్ కదండి, అందుకే ఉప్మా రవ్వ ప్యాకెట్ ఒకటి. నేను తినను తక్కువ. ఈ పుట్నాలు అనమాట, ఇవి నాకు బాగా యూజ్ అవుతాయి. ఎందుకంటే పల్లీ చట్నీ, టిఫిన్ చట్నీస్కి నేను కొన్ని పల్లీలతో పాటు పుట్నాలు యాడ్ చేస్తాను, బాగుంటుంది చట్నీ టేస్ట్. సో అట్లాగే పల్లీలు కూడా తీసుకొచ్చానండి. పోయిన మంత్ ఇవేవి తీసుకురాలేదు నేను, అందుకే ఈ మంత్ అన్ని వేసుకొచ్చాను అనమాట. ఇంకా మా వారు అంటున్నారు బిల్ ఎందుకు ఇంత అవుతుందని. ఒకటి కందిపప్పు ప్యాకెట్, కేజీ కందిపప్పు. ఇది ఒకటి బెల్లం తీసుకొచ్చాను, జాగ్రత్త పెట్టాలి. బెల్లం మాకు స్టోర్లో బాగుంటుంది, కొంచెం బయట కంటే తక్కువలో దొరుకుతుంది అనమాట. ఒకటి బెల్లం.
సోప్స్ అయితే పోయిన మంత్ తీసుకురాలేదండి నేను, అందుకే నాకు వేరే వాళ్ళని అడగాల్సి వచ్చింది మధ్యలో నేను. అందుకే 2 సెట్స్ తీసుకొచ్చాను అనమాట. ఉంటే నెక్స్ట్ మంత్ యూజ్ అయిపోతుంది, అందుకే 2 సెట్స్ తీసుకొచ్చాను సంతూర్ అయితే. సోప్స్ బాగా యూజ్ అయితే పిల్లలు స్నానం చేసేటప్పుడు ఏం చేస్తున్నారంటే బాత్రూమ్ హోల్లోకి వేసేస్తున్నారు, అట్లా కూడా నాకు సబ్బులు ఎక్కువ పడుతున్నాయి అనమాట. ఇదైతే ఎంత అవసరం అవుతుందో నాకు రోజు అడుగుతూనే ఉంటాను బాత్రూమ్. హార్పిక్ ఒకటి, అట్లాగే ఇడ్లీ రవ్వ ఇంకా మెయిన్ కదా, ఒక ఇడ్లీ రవ్వ. ఇంట్లో ఉండేది నలుగురమైనా ఇంత సరుకులు యూజ్ అవుతాయి అన్నమాట నాకు మంత్కి. ఒక్క మంత్ తీసుకురాకపోతే ఇంకా ఆ మంత్ అంత అట్లా అట్లనే ఉంటుంది. 2 ఆశీర్వాద్ 2 kgs, ఎందుకంటే నేను జొన్న రొట్టెలు ఎక్కువ చేస్తాను కాబట్టి నాకు ఆశీర్వాద్ తక్కువ పడుతుంది, కానీ సేఫ్టీకి 2 తీసుకొస్తాను నేను. పల్లీలు కేజీ తీసుకొచ్చానండి, half KG half KG 2 packets 3 తీసుకొచ్చారు మా వారు. ఇంకా సాల్ట్ ఏమో 2 ప్యాకెట్సే సరిపోతాయి, సాల్ట్ అంత పెద్దగా వాడం కాబట్టి. ఇవైతే పెసర్లు ఈ మధ్య కొంచెం మొలకలు తీస్తున్నామండి, అంటే పిల్లలకి కొంచెం బాగా మా యశు ఈ మధ్య కొంచెం హెడేక్ వస్తుంది, కళ్ళు తిరుగుతున్నాయి అంటున్నారు కాబట్టి రోజు కొంచెం మొలకలు ఇస్తున్నారు మా వాళ్ళు పిల్లలకి. అది హెల్దీ కూడా, మంచిది కూడా హెల్త్కి. ఇంకా మెయిన్ వచ్చి మినపప్పు అండి. మినపప్పు అయితే ఖచ్చితంగా ఉండాలి ఇంట్లో టిఫిన్ కోసం మనకి. అసలు చూడడానికి ఇప్పుడు కింద పెడితే ఇన్ని సరుకులే ఉంటాయి, కానీ బిల్ చూపిస్తాను మీకు ఎంత అయింది అనేది, మీరే చూడండి లాస్ట్కి. ఇది రెడ్ లేబుల్ టీ తక్కువ మా ఇంట్లో, ఈ మంత్ తీసుకొచ్చానంటే 5-6 మంత్స్ వరకు వస్తుంది నాకు ఒకటి. షుగర్ కూడా లెస్ అండి, కేజీ తీసుకొస్తేనే నాకు 2 మంత్స్ వరకు వస్తుంది. చూడాలి ఈసారి కొంచెం గులాబ్ జాములు చేద్దాము, ఒకటే తీసుకొచ్చాను నేను, మర్చిపోయా గులాబ్ జాములు తెస్తా అని. ఇంకా నెక్స్ట్ మా ఇంట్లో బిర్యానీలు చాలా రన్ అవుతాయి కదా, చాలా వరకు బిర్యానీలు తింటూ ఉంటాం కాబట్టి బాస్మతి 2 kgs. ఇక మంత్ వచ్చిందంటే దీనికోసం వెయిట్ చేస్తా ఉన్నా నేనైతే. మొన్నటి నుంచి సరుకులకు వెళ్ళాలి, ఇంట్లో ఏం లేదని. ఒకటి లైజాల్ అండి, ఈ లైజాల్ అయితే 2 మంత్స్ వస్తుంది నాకు ఒకటి. సర్ఫ్ అయితే 2 kgs అయిపోతుంది, ఎందుకంటే వాష్రూమ్స్ ఎక్కువ కడుగుతాను నేను, వాష్రూమ్ బాల్కనీస్ ఇవి సర్ఫ్ చాలా అవుతుంది, బట్టలు ప్లస్ అవి రెండు యూజ్ అయితే నాకు ఇంకో కేజీ అయినా సరిపోదు. ఇంకా ఎక్కువ అయిపోయేది ఏమైనా ఉందా అంటే ఇంట్లో విమ్ సోప్స్ అనమాట, బోళ్ళు సోప్స్, చేతులు ఇట్లా అరిగిపోతుంటాయి తోమి, ఈ సబ్బులు కూడా అట్లనే ఉంటుంటాయి. ఇది వచ్చి కార్ రిఫ్రెషర్ అనమాట, కార్ ఫ్రెషనర్. ఇది అన్నీ దొరుకుతాయండి మాకు స్టోర్లో A to Z ఉంటాయి అన్నీ. ఇది పూజ కోసం ఏమంటారండి వీటిని, పూజ కోసం వత్తులు అనమాట.
కింద పెడతాను. ఈ గులాబ్ జాములు తీసుకొచ్చాను. మోస్ట్లీ ఈరోజు చేస్తాను నేను, వీడియో కూడా పెడతాను మీకు. 2 గులాబ్ జాములు మా పిల్లలు ఇష్టంగా తింటారనమాట. ఇది ఎట్లా అంటే బై 1 గెట్ 1 వస్తుంది, మంచిగా ఉంటుంది గులాబ్ జాములు. అట్లాగే 2 వైట్ నూడిల్స్ అండి, మా పిల్లలకి ఇష్టం, కానీ రెగ్యులర్ చేయను, వీక్లీ వన్స్ వన్సే చేస్తాను. సో ఇది నూడిల్స్ అనమాట, వైట్ నూడిల్స్ 2. ఇప్పి మ్యాగీ కూడా చేస్తాను, అది కూడా దొరకలేదు నాకు. ఇంకా అగరబత్తి, ఇది ఓం శాంతి పూజ ఆయిల్కి అగరబత్తి ఫ్రీ వచ్చింది. ఇంకా అగరబత్తి కూడా తెచ్చుకోలేదు, నాకు దొరకలేదు. సో ఈ పూజ ఆయిల్ 2 చిన్నవి పసుపు అండి, సరిపోతాయి మంత్కి. ఇది ఇంకొకటి బై 1 గెట్ 1 కదా గులాబ్ జామున్. మేము ఇక్కడ ముగ్గు అంటే పిండితో వేయలేము కాబట్టి చాక్ పీస్ ఖచ్చితంగా యూజ్ అవుతుంది. చాక్ పీస్ 2 డబ్బాలు. ఇవి వచ్చి స్ఫటిక అన్నమాట. స్ఫటిక నేను పూజ కోసం వాడుకుంటాను చాలా వరకు. పిల్లలు ఇప్పుడు సమ్మర్లో పిల్లలు కూడా ఇవ్వచ్చని ఇది ఒకటి తీసుకొచ్చాను. ప్లస్ ఇది ఒకటి దేవునికి పెట్టేస్తాను. ఇవి జీలకర్ర, పోపు దినుసులు అనమాట. ఇంకా నేను 2 మంత్స్కి ఒకసారి అట్లా టూత్ బ్రషెస్ చేంజ్ చేస్తూ ఉంటానండి. సో దానికోసం బ్రష్లు కూడా తీసుకొచ్చాను అనమాట. ఒకటేమో మొన్న అయిపోయింది మహేశ్వరి పోగొట్టుకుపోయిందని మహేశ్వరికి దగ్గర తీసుకొచ్చా, తనకి ఇవ్వాలి. ఇది నాది, ఇప్పుడు నాకు కూడా లేవు, 2 పక్కన పెడతాను. కోల్గేట్ యాక్టివ్ సాల్ట్, నేను యాక్టివ్ సాల్ట్ డాబర్ రెడ్ పేస్ట్ ఏదైనా వాడుకుంటాను, అదనే కాదు. ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే కిస్మిస్ ఒకటే దొరికింది, ఇంకొన్ని బాదం జీడిపప్పులు తెచ్చుకోవాలి. ఈరోజు వెళ్తా, ఇంకొన్ని సామాన్లు ఉన్నాయండి. కుంకుమ పూజ కోసం, ఇవి సాజీరా మసాలా ఐటమ్స్ కొన్ని, గంధం పౌడర్ దొరికింది, ఇది కూడా తీసుకొచ్చా. ఇంకా 1 మంత్ 2 మంత్స్ వరకు వచ్చేస్తుంది నాకు. ఈ ఆవాలు, ఇవి 2 జాజికాయలు, అవి బయట ఎక్కువ దొరుకుతాయి, ఇక్కడైతే తక్కువ దొరుకుతుంది. జండు బామ్ నాకు యూజ్ అవుతుంది ఈ మధ్య, కొంచెం బాడీ పెయిన్స్ అది బాగా వస్తున్నాయి అనమాట, దానికోసం. ఇవి బ్యాటరీస్. ఇంకా ఇవి అయితే మసాలా ఐటమ్స్ అండి, మసాలాస్. సో ఇవన్నమాట. రజనిక. సో ఇదండి వీడియో, నా గ్రోసరీ షాపింగ్ అయితే ఇదనమాట. సో ఇది నా ఫుల్ గ్రోసరీ షాపింగ్ వీడియో అండి. ఇది మంత్కి అయితే ఇన్ని సరుకులు పడతాయి. ఇంకా సోప్, బట్టల సబ్బు, షాంపూ, ఆయిల్, ఫేర్ అండ్ లవ్లీస్, ఇంకా కొన్ని ఇంకొన్ని బట్టల సబ్బు, ఇంకొన్ని ఒక 5-6 ఐటమ్స్ ఉండిపోయినాయి. ఈరోజు వెళ్ళి తెచ్చుకోవాలి, నిన్న అక్కడ దొరకలే అనమాట. సో ప్రజెంట్ నా బిల్ వచ్చి 5000 అయిందనమాట, 5000 బిల్. ఇంకొక స్లిప్ ఇక్కడ ఉంది పెద్దది, ఇది చిన్నది, ఇది లాస్ట్కి. సో 5000 బిల్ అయిందండి ఈ మొత్తం గ్రాసరీకి. సో నాకు మంత్కి మినిమం పడుతుంది ఇంత గ్రోసరీ అయితే. నెక్స్ట్ మంత్ కొంచెం అటు ఇటు తక్కువైనా ఈ మంత్ అయితే ఫుల్గా పడింది అనమాట. ఎందుకంటే పోయిన మంత్ షాపింగ్ చేయకపోవడం వల్ల నాకు ఇంత బిల్ అనేది పడింది. సో మీకు కూడా అంతేనా అండి? కామెంట్ చేయండి, మీరు కూడా ఇట్లాగే వాడతారా? నేనైతే వేస్ట్ ఏం చేయను, బట్ అవుతాయి ఇవన్నీ వాడుకునేవి కదా, ఎక్స్ట్రా అయితే ఏం చేయలేదు నేను, యూజ్లెస్, అన్నీ యూజ్ ఉన్నవి మాత్రం.
ఇవైతే మంత్కి ఖచ్చితంగా అయిపోతాయి. సోప్స్, సర్ఫ్స్, లిక్విడ్లు ఇవి ఎక్కువ అయిపోతాయి. ఆయిల్ ఒకటి, కొన్ని కొన్ని మాత్రం మిగిలిపోతాయి అన్నమాట. ఈ మంత్ మిగిలినవి నెక్స్ట్ మంత్ తెచ్చుకున్నా అట్లా ఉంటుంది. బట్ ఈ మంత్ అయితే అన్ని ఫుల్గా తెచ్చుకున్నాను, ఇంకొన్ని ఉన్నాయి. సో ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవన్నీ ఇప్పుడు ఆర్గనైజ్ చేయాలి, ఫాస్ట్ ఫాస్ట్గా నాకు లేట్ అవుతుంది. ఇది వెళ్ళాలి, ఇంకా టైం అవుతుంది. నేను పొద్దున్నే షూట్ చేశాను, మళ్ళీ వచ్చి రెడీ అయ్యి షూట్ చేయాలంటే కుదరదని. సో ఇదండి.